ఇవి చూడండి, ఇవి తాటి ముంజులు. ఇవి అంటే మా చిన్నతనంలో అయితే మేము తాటి చెట్లకు తోటల్లోకి వెళ్ళి, అది ఎవరో అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి వెళ్తే ఆ ఏరియాలో యాక్చువల్గా ఆ మావయ్యలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు చెట్లు ఎక్కే వాళ్ళని తీసుకొచ్చి తాటి ముంజలు కొట్టి మాకు ఇచ్చేవారు. యాక్చువల్గా తినేది ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మొత్తం ఆధునిక ప్రపంచం అంతా కూడా మార్పు చెందడం వల్ల ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చేసి ఈ పట్టణాల్లో అందరూ కూడా లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయి ఈ ఏదైతే ప్రకృతి సిద్ధమైన ఈ తాటి ముంజులు వేసవికాలంలో చల్లదనానికి బాగుంటాయి అని చిన్నపిల్లలకి వాళ్ళు కొట్టించేవారో అవి ఈరోజు వ్యాపార పరిస్థితికి వచ్చినాయండి. ఎందుకంటే ఈ కల్చర్ చాలామందికి కూడా తెలీదు. కాబట్టి ఇప్పుడు చాలామంది కూడా అక్కడి నుంచి తాటి చెట్ల నుంచి ఆ తాటి పళ్ళుని తీసి, తాటి పళ్ళు కూడా కాదు, తాటి ముంజులు అంటారు, అది ముంజికాయలు అంటారు. అంటే పచ్చిగా ఉంటాయండి అవి, లేతగా పచ్చిగా ఉంటాయి. కాబట్టి వాటిని తాటి ముంజికాయలు అంటారు అచ్చ తెలుగు అయితే. అవి తీసుకొచ్చి ఇక్కడ యాక్చువల్గా ఈ టౌను లేదా పట్టణం ఆ ప్రాంతాలకి జనసంచారం ఎక్కువ ఉండే చోటకు తీసుకొచ్చి వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి ప్రజెంట్ నేను అది యాక్చువల్ మనకైతే పల్లెటూరుకి వెళ్ళాలి, ఆ ముత్యాలపల్లి ఆ పేరుపాలెం అటు సైడ్కి వెళ్తే దొరుకుతాయి. కాదంటే ఎక్కువ బాగా అరుదైపోయినాయి అండి ఇవన్నీ కూడా. ఈ సాంప్రదాయ సిస్టమ్ ప్రకృతి సిద్ధమైన ఈ ఫ్రూట్స్ పళ్ళు ఇటువంటివన్నీ కూడా చాలా అరుదైపోయినాయి. అరుదైపోయి వీటిని కూడా వ్యాపారంగా మలుచుకుని వాళ్ళు కూడా ఏదో 4 రూపాయలు సంపాదించుకుంటున్నారు నిజంగా కూడా చెప్పండి. ఎందుకంటే ఈ పట్టణాల్లో ఉండే వాళ్ళకి ఇవన్నీ కూడా అందుబాటులో ఉండవు కనుక వాళ్ళు దాన్ని ఆ రకంగా మలుచుకుని 4 రూపాయలు సంపాదించుకుంటున్నారండి. అదే ఈరోజు ఎందుకంటే ఇవి కూడా వచ్చి వేసవికాలంలో ఇవి తింటే ఏదో కడుపుకి మంచి చల్లదనాన్ని ఇస్తుంది, శరీరానికి కూడా చల్లదనం ఉంటుంది. నెక్స్ట్ దీనివల్ల ఈ సీజనల్ అంటారు దీన్ని, సీజనల్ ఫ్రూట్. ఇది సీజనల్ ఫ్రూట్. ఈ ఫ్రూట్ తినడం వల్ల మనకి ఈ వేసవిలో కొంచెం మనకి ఉపశమనం కలుగుతుందండి. అది విషయం ఏమండి. Thank you, thank you very much. ధన్యవాదాలు.